యాంకర్ అనసూయ హీరోయిన్ రాశికి క్షమాపణలు చెప్పారు. ఒక కార్యక్రమంలో భాగంగా అనసూయ రాశి గారిని ఉద్దేశించి రాశి వారి ఫలాలు అంటూ ద్వంద్వార్థంతో ఆవిడ మాట్లాడిన మాటలకు గాను రాశి గారు ఒక వీడియో చేయడం, ఆ వీడియో తర్వాత ఆ వీడియో మీద ఇప్పుడు అనసూయ స్పందించడం, క్షమాపణలు చెప్పడం, ఇవన్నీ చకచకా జరిగిపోయినటువంటి నేపథ్యంలో అనసూయ క్షమాపణలు చెప్పిన దాని మీద మనం పూర్తి స్థాయిలో చర్చిద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఒక కార్యక్రమంలో భాగంగా అనసూయ గారు రాశి గారిని ఉద్దేశించి రాశి గారి ఫలాలు అంటూ ద్వంద్వార్థంతో వచ్చేలాగా కొన్ని మాటలు అనడం, ఆ తర్వాత రాశి గారు వాటిని ఖండించడం, ఖండిస్తూ ఈ మధ్యకాలంలో ఒక వీడియో చేయడం, దాని మీద ఈరోజు మళ్ళీ అనసూయ స్పందించడం, క్షమాపణలు చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం.
నమస్తే.
వీటిని ఎలా చూడాలంటారు మేడం?
ఇప్పుడు ఇక్కడ ఏమైపోయిందంటే అండి, శివాజీ మాటల వ్యవహారం ఏదైతే ఉందో ఒక పద్మవ్యూహం అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
ఈ పద్మవ్యూహంలోకి ఒక్కొక్కళ్ళు వస్తున్నారు, కానీ బయటికి వెళ్తే ఎట్లానో తెలియట్లా, చిక్కుపోతున్నారు.
చిక్కుపోతున్నారంటారు,
బయటికి వెళ్ళటం ఎట్లాగో తెలియట్లా. దీనిలో పబ్లిసిటీ పిచ్చితోటి వచ్చి చిక్కుకున్న వాళ్ళు ఉన్నారు. అసలు ఇందులో ఉన్న వాస్తవాలు చెప్పాలి అని ఉద్దేశంతో వచ్చి చిక్కుకుపోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు శివాజీ వ్యాఖ్యలు చేశాడు. తెల్లారి ఆ మూడో రోజు కొంతమంది రెగ్యులర్గా ఇంటర్వ్యూస్ ఇచ్చేవాళ్ళు, రాజకీయాల గురించి మాట్లాడే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, పర్సనాలిటీ డెవలప్మెంట్ చెప్పేవాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ వీడియోలు చేశారు. చేస్తే అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. చాలా కన్వీనియంట్గా వాటన్నిటిని భూస్థాపితం చేస్తారు ఆ వీడియోలన్నింటినీ. వాళ్ళు ఒక మౌలికమైన ప్రశ్న లేవనెత్తారు ఆ వీడియోలు చేసిన వాళ్ళందరూ నాతో సహా. ఏంటి, ఆ రోజు శివాజీ మాట్లాడిన మాటల్లో మీరు ఎట్లాంటంటే అట్లాంటి బట్టలు వేసుకుంటే మీరు ఇబ్బందులు పాలవుతారు అన్నప్పుడు కానీ, ఆ బూతు పదాలు వాడినప్పుడు కానీ అక్కడ చాలామంది కేరింతలు కొట్టారు, కిచ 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 నవ్వారు. అలాంటి వాళ్ళ గురించి ఎందుకు శివాజీ ఏమీ మాట్లాడలేదు? మళ్ళీ పైగా తెల్లారో మూడో రోజు వచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టి, నిధి అగర్వాల్ ఇబ్బంది పడటాన్ని నేను చాలా బాధపడ్డాను, అందుకే నేను అలా మాట్లాడాను తప్పితే నాకు వేరే ఉద్దేశం లేదు, నాకు ఏ పాపమో తెలియదు, నన్ను నమ్మండి బొర్రో కుయ్యో మొర్రో అని గోలగోల చేశాడు. అప్పుడు కూడా నిధి అగర్వాల్ సరి అయిన బట్టలు వేసుకోలేదు కాబట్టి వాళ్ళు వచ్చారు అని ఆయన చెప్తున్నాడు.
అదే కదా ఆయన ఉద్దేశం, అదే కదా. మరి అలాంటప్పుడు హీరోయిన్లు వాళ్ళ వృత్తిలో భాగంగా వాళ్ళు సరైన బట్టలు వేసుకోకపోతే అలా మీద పడటం ఎంతవరకు కరెక్టు అని చెప్పి మాట్లాడలేదు శివాజీ. అది ఆయనకై ఆయన వేసుకున్న ఉచ్చు ఒక రకంగా. అది కూడా మాట్లాడుంటే అసలు ఇంత చర్చే ఉండేది కాదు.
అవును,
ఇటు మాట్లాడాడు, అటు మాట్లాడాడు, ఒకరికి ఇద్దరికి బాధ్యత చెప్పాడు, ఇద్దరికి మంచి చెడు చెప్పాడు అని చెప్పి అసలు ఇంత గొడవ ఉండేది కాదు. ఇప్పుడు నేను చెప్పిన ఒక నలుగురు ఐదుగురు దీని గురించి వ్యాఖ్యానాలు కూడా చేసేవాళ్ళు కాదు. ఎవరెవరు చేశారు? ఆకెళ్ళ రాఘవేంద్ర గారు చేశారు, ఆయన నాగేశ్వర్ గారు మాట్లాడారు, అలాగే గోగినేని బాబు గారు మాట్లాడారు, నేను మాట్లాడాను. మా అందరి విధానం ఏంటి అంటే, అసలు ఒక ఆడపిల్ల అలా ఉన్నంత మాత్రాన నవ్వి గేలి చేసే హక్కు మగపిల్లలకు ఉందా అనేది మేము ఆ మౌలిక ప్రశ్నను మేము లేవనెత్తాం. దానికి అసలు ఇంతవరకు ఎవ్వరి దగ్గర నుంచి సమాధానం దొరకలేదు, ఇంతవరకు బహుశా దొరకదు కూడా. అయితే ఇవన్నీ ఇలా ఉంటే ఇక దీని మీద పినుగులు వెళ్తుంటే మరమరాలు చల్లితే మరమరాలు ఏరుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకిలాగా ఈ మొత్తం వ్యవహారాన్ని వ్యాఖ్యానం చేసేవాళ్ళు. ఇప్పుడు మనము ఈ లోపు ఈమె వచ్చేసింది, అనసూయ వచ్చేసేసి ఆడవాళ్ళ బట్టల గురించి మాట్లాడతారా, మా బట్టలు మా ఇష్టం అని ఆవిడ అన్నది. ఆవిడ అనేసరికి మొత్తం గాలంతా ఆవిడ మీదకి వెళ్ళింది. ఇంక ఇప్పుడు ఈ అనసూయని కార్నర్ చేయటం ఎట్లా అని చెప్పి శివాజీ తాలూకు వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు న్యాయంగా మాట్లాడితే అనసూయ మా బట్టలు మా ఇష్టం అనే దానికన్నా కూడా మేము లేవనెత్తిన మౌలికమైన ప్రశ్నలు, చట్టానికి సంబంధించిన ప్రశ్నలు, మనిషి నడవడికి సంబంధించిన ప్రశ్నలు, అలాగే యూత్ యొక్క బాధ్యత ఏంటి అనే దానికి లేవనెత్తిన ప్రశ్నలు, వాటికి ఎవ్వరూ సమాధానం చెప్పలా, అలానే ఉండిపోయినాయి. ఇంకా వీటికి సమాధానాలు చెప్పలేరు కదా. అందుకని ఏం చేశారంటే చాలా తెలివిగా శివాజీ అనసూయ మీదకి గాలి మళ్లించేశారు. అనసూయ వేసుకునే బట్టల దగ్గర నుంచి, అనసూయ సోషల్ మీడియాలో పోస్ట్ చేసే పోస్టుల దగ్గర నుంచి అన్నీ తీసుకొచ్చేసేసి అనసూయ పాత వీడియోల్లో రియాలిటీ షోస్లో ఏం మాట్లాడింది ఏంటి, అలాగే చిన్మయి వచ్చి మాట్లాడేసరికి చిన్మయి పాడిన పాటల గురించి ఇట్లా తీసుకొచ్చేసేసి మొత్తం యుద్ధం వీళ్ళిద్దరి మీద చేశారు. ఎవరి మీద? అనసూయ మీదను చిన్మయి మీద యుద్ధం చేశారు. ఈ యుద్ధంలో భాగంగానే చిన్మయి ఒక సినిమాలో ఐశ్వర్యరాయిను రజనీకాంత్ పాట ఒకటి, ఆ పాట గురించి శేఖర్ బాషా ఎన్నోసార్లు ప్రస్తావించాడు. ఎన్నిసార్లు ప్రస్తావించాడంటే ఈ ప్రస్తావించిన అన్ని వీడియోల్లో చూసిన లక్షలాది మంది, లక్షల వ్యూస్ వచ్చినాయి వీటికి అన్ని ఛానల్స్లో కలిపి. అంతమందికి అన్నిసార్లు అశ్లీలాన్ని పంచాడు. ఆ పాటలో అశ్లీలాన్ని పంచితే ఈయన దృష్టి ప్రకారం చూసుకుంటే ఈయన ఇన్నిసార్లు అశ్లీలాన్ని పంచాడు. అదైపోయిందా? అయిపోయిన తర్వాత అనసూయని ఎట్లా టార్గెట్ చేయటం, అనసూయను కూడా టార్గెట్ చేసి అనసూయ ఓ జబర్దస్త్ షోలో రాశి గురించి మాట్లాడిన దాని గురించి మాట్లాడాడు. ఇదే శేఖర్ బాషా, ఇంకెవరు మాట్లాడాల. ఈ రెండు ఎగ్జాంపుల్స్ తీసుకొచ్చి మాట్లాడి ఒకటికి 10 సార్లు, ఒకటికి 10 సార్లు ఏంటి అనసూయని టార్గెట్ చేయటం కోసం. పాపం అసలు ఆ రోజు ఎప్పుడో జబర్దస్త్ షోలో ఎంతో మందిని ఎగతాళి చేస్తారు ఆ జబర్దస్త్ షోలో. ఆ షో ఆశాంతము, ఆ వెకిలి మాటలు, వెకిలి చేష్టలు, ఎవరో ఒకరిని టార్గెట్ చేయటం, ద్వంద్వార్థాలు అవన్నీ ఉంటాయి.
ద్వంద్వార్థాలు,
అన్నిట్లో ఈ రాశిది కూడా కొట్టుకుపోయింది. నేనైతే అసలు ఎప్పుడు వినలా, మొదటిసారి శేఖర్ బాషా మాట్లాడుతుంటే విన్నాను, ఓహో ఇలాంటి మాట కూడా వచ్చిందా అని. ఈయన ఎన్నిసార్లు నాకు అనిపించింది మనసులో విన్న ప్రతిసారి, పాపం రాశి ఎంత ఫీల్ అవుతుందో కదా, ఎంత ఫీల్ అవుతుందో కదా అని. కానీ ఆమె కూడా పాపం ఏమీ మాట్లాడుకోకుండా మాట్లాడి ఇంకొంచెం కంపెందుకు చేసుకోవాలి అనుకుంది. అనుకుంటే ఇది ఈ చర్చ ముదిరి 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 పాకాన పడింది. ఇంక దీనికి అసలు ఒక ఎండ్ పాయింట్ అనేది రావట్లేదు. ఆ టైంలో మళ్ళీ అనసూయని కారణం ఈలోపు మధ్యలో ప్రకాష్ రాజ్ గారు అలాగే నాగబాబు ట్వీట్లు చేయటం ఇంకాస్త వీళ్ళని వీళ్ళు రక్షించుకోవటానికి, వీళ్ళ వైపు తప్పు లేదని అనిపించుకోవటం కోసం వాళ్ళిద్దరినీ తిట్టటము, వాళ్ళతో పాటు అనసూయని తిట్టటము, ఇవన్నీ చేసేసారు. చేసేసేసరికి ఇంకా ఫైనల్ క్లైమాక్స్కి వచ్చేసరికి రాశితోటి ఒక వీడియో రిలీజ్ చేయించారు. ఇది
అంటే రాశి గారు స్వయాన ఆవిడ అంటే భావోద్వేగంగా రిలీజ్ చేసింది కాదంటారు అది?
ఆవిడకి భావోద్వేగం ఉన్నమాట వాస్తవం ఉంటది, ఆ ప్లేస్లో నేనున్నా ఉంటది ఆ భావోద్వేగం.
ఎగ్జాక్ట్లీ.
ఆ భావోద్వేగం ఉండటం గురించి కాదు, కానీ ప్రతి ఒక్కళ్ళు శివాజీని రక్షించటం కోసం ఎవరి పథకాలు వాళ్ళు వేసుకొని ముందుకొచ్చారు. అలాగే కొంతమంది సినిమా వాళ్ళు కూడా కొంతమంది శివాజీకి అనుకూలంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇక ఛానల్స్ అయితే మటుకు ఇది చాలా పెద్ద విషయము, చాలా మనకి వ్యూవర్షిప్ను పెంచే విషయము అనే ఉద్దేశంతో ఈ లోపు మధ్యలో ఆటలో అరటిపండులాగా అన్వేష్ ఒకడు వచ్చాడు. వాడు ఒక దరిద్రపు వాగుడు వాగాడు. వాడు అసలు మొదటి నుంచి మంచోడు కాదు, ఇప్పుడే మంచోడు కాదన్నట్లు అందరూ
అంటే అసభ్యకరమైనటువంటి పదజాలంతో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ
పదజాలంతో వచ్చాడు. ఈ పరిస్థితుల్లో రాసి ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో ఏంటి, నేను చాలా బాధపడ్డాను, నా గురించి ఇలా చేయటాన్ని నన్ను అప్పుడే వ్యతిరేకించమని ఎవరో నాకు చెప్పారు, కానీ నేను దాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. పైగా నన్ను కూడా యాక్చువల్గా సినిమా గురించి రమ్మనమని అడిగారు.
ప్రేసిరా సీక్వెల్గా ఒక స్కిట్, కామిక్ స్కిట్ చేద్దామని నన్ను అడిగారు, నేను సున్నితంగా తిరస్కరించాను.
ప్రేయసి రావే స్కిట్ అడిగారు, తిరస్కరించాను. ఎందుకంటే కొన్నిటి జోలికి మనం వెళ్ళకూడదు అని చెప్పి నేను సున్నితంగా తిరస్కరించాను అని ఆవిడ బాధ చెప్పారు. చెప్తే ఇంకిప్పుడు మామూలుగా అయితే అనసూయ అంత ఈజీగా సారీలు చెప్పే రకం కాదు.
ఓకే.
అయినప్పటికీ కూడా దీనికి ఎంతో కొంత ఇప్పుడు తనకి బాగా 95% వ్యతిరేకత వచ్చేసింది సమాజంలో. వచ్చేసరికి దాన్ని ఎంతో కొంత నష్ట నివారణ చేసుకోవాలనే ఉద్దేశంతో రాశికి సారీ చెప్పింది. కానీ చెప్పడం మంచిదే, ఎందుకంటే ఆమె మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి.
ఖచ్చితంగా. అంటే ద్వంద్వార్థాలతో మాట్లాడితే, అంటే అవయవాల గురించి, శరీర అవయవాల గురించి మాట్లాడితే ఎవరైనా బాధపడతారు.
ఒకటండి, దీనికంటే కూడా ఎక్కువ మనోభావాలు దెబ్బతిన్నది ట్రాన్స్జెండర్స్కి. మొత్తం ట్రాన్స్జెండర్ సమాజానికే క్షమాపణ చెప్పాలి. నిజంగా మాట్లాడితే ఎవరు చెప్పాలి? ఆ ప్రొడ్యూసర్ చెప్పాలి.
ఇక అసలు ఆ షో గురించి మనం మాట్లాడుకోవడమే వేస్ట్, టైం వేస్ట్.
మాట్లాడుకో కాదండి. నేను అనేది ఏంటంటే అసలు ఇప్పుడు అనసూయ అక్కడ యాంకరింగ్ చేసింది. యాంకరింగ్ చేసిన వాళ్ళది ఎంత బాధ్యత ఉంటుంది మనం ఆలోచిద్దాం. ఇప్పుడు అనసూయ సారీ చెప్పింది ఓకే, కానీ దీనికి ఎక్కడో చోట పులి స్టాప్ పెట్టాలని ఆమె కూడా విసిగిపోయినట్టుంది. ఎక్కడో చోట పులి స్టాప్ పెట్టాలని చెప్పి ఆమె ఎక్కడో ఒక చోట ఒక రాజీకి రావాలనే ఉద్దేశంతో ఆవిడ సారీ చెప్పింది. నేనే ఆమె సారీ చెప్పింది దాని గురించి నేనేం వ్యాఖ్యానించను. కానీ అసలు మా ఓవరాల్గా ఈ ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడుకుంటే ఈ సినిమా ప్రమోషన్ ఫంక్షన్స్ కానీ, సినిమాల్లో వచ్చే ద్వంద్వార్థ మాటలకు కానీ, హీరోయిన్ని ఒక విలాస అంటే ఒక భోగ వస్తువుగా చూపించడం, సెక్సువల్ ఆబ్జెక్ట్గా చేయటం వెనకమాల, వీటన్నిటి వెనకమాల ఎవరున్నారు? వ్యాపారం ఉంది.
ఓకే.
ఇప్పుడు జబర్దస్త్కి డబ్బులు వస్తున్నాయి, అందుకే జబర్దస్త్ చేస్తున్నారు. ఆ జబర్దస్త్లో ద్వంద్వార్థపు మాటలు పెట్టారు. ఒక్కటైనా నీట్ స్క్రిప్ట్ జబర్దస్త్లో ఉందా? ఎవరు కారణం? అందులో నటించే వాళ్ళైతే కారణం అని నేను అన్నాను. ఎందుకో చెప్పమంటారా? వీళ్ళు నటించకపోతే ఇంకొకళ్ళు నటిస్తారు.
కానీ రాసే వాళ్ళ కారణం కదా.
రాసే వాళ్ళని కూడా ప్రొడ్యూసర్ రాయించుకుంటాడు. ప్రొడ్యూసర్కి ఎంత బాధ్యత ఉందో ఈ విషయంలో టెలికాస్ట్ చేసిన వాళ్ళది కూడా అంతే బాధ్యత ఉంటుంది. ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తాయి, టెలికాస్ట్ చేసిన వాళ్ళకి డబ్బులు వస్తాయి. దీనికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన వాళ్ళది కూడా తప్పు నన్ను అడిగితే. మరి ఇంతమంది వీళ్ళందరూ సేఫ్గా లాకర్లోకి వెళ్ళిపోయిన తర్వాత అనసూయ ఒక్కటే సారీ చెప్పటం ఏంటి? ఇది ఈ షోకి
అంటే ఆ ద్వంద్వార్థాలతో మాట్లాడిన మాటలు మాట్లాడింది ఆవిడే కదా.
కాదండి, ఆవిడతో మాట్లాడించింది ఎవరు? ఆ మాటలు రాసింది ఎవరు? ఈ షోని నిర్మించింది ఎవరు? దానికి డైరెక్షన్ చేసింది ఎవరు?
వేసిన ఛానల్ ఎవరిది, ఇవన్నీ అయ్యాక కదా జనాలు చూసేది.
ఓకే, అంటే స్క్రిప్ట్ ప్రకారంగా జరిగిందంటారు అది.
అంతే. ఏదైనా సరే ఇప్పుడు ఈ నిధి అగర్వాల్ ఆ రోజు చిన్న బట్టలు వేసుకెళ్ళింది అని చెప్పి ఈయన ఉద్దేశం, సరైన బట్టలు వేసుకోలేదు అందుకే జరిగింది అన్నాడు. అది నిధి అగర్వాల్ చాయిస్ అనుకుంటున్నారా?
ఓకే,
కాదు. ఎవరైతే ఆ ప్రమోషనల్ యాక్టివిటీస్కి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళది. ఈ విషయం చాలా మంది చాలా
అంటే డ్రెస్ కర్టసీ వాళ్ళే ఇది చేస్తారంటారు.
వాళ్ళే కాస్ట్యూమ్ వాళ్ళే డిజైన్ చేస్తారు. ఈ కాస్ట్యూమ్ వేసుకోవాల్సింది అక్కడికి వచ్చేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఆమె సినిమా యాక్టర్ కాబట్టి ఆమెకి ఏమైనా ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారో ఎవరో తెలియదు, కానీ ఇంకెవరన్నా వచ్చారనుకోండి వాళ్ళ కాస్ట్యూమ్ కూడా వాళ్ళే డిజైన్ చేసేది, ఆ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు చేస్తారు. ఇంకొక యాంకర్ వేసుకునే బట్టలు కావచ్చు, ఆఖరికి రోజా వేసుకునే బట్టలు కావచ్చు, కాస్ట్యూమ్స్ అంతా ఆ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళే చేస్తారు. కాకపోతే రోజా లాంటి వ్యక్తికి ఈ కాస్ట్యూమ్ని వ్యతిరేకించేంత
శక్తి ఉంటుంది.
శక్తి ఉంటుంది. అయినా వాళ్ళు ఆ శక్తిని కూడా వినియోగించుకోకుండా మళ్ళీ మనం పోతే ఇంకొక యాంకర్ని తీసుకుంటారని భయంతో వేసుకుంటారు. అందుకే వీళ్ళందరూ డబ్బులు దీనిలోనే ఉన్నారు, వ్యాపారంలోనే ఉన్నారు. అంటే అందరూ ఉన్నది గొంగట్లోనే. ఇప్పుడు ఈమెనొక్కదాన్నే వెంట్రుకని తీయడం ఎంతవరకు కరెక్టు? అందుకని నేను మొదటి నుంచి అంటుంది ఏంటంటే, శివాజీ ఆ రోజు వ్యాఖ్యలు చేసిన దానికి కూడా అసలు సినిమా ఇండస్ట్రీలో జరిగేది, నువ్వు ఉన్నది ఆ సినిమా ఇండస్ట్రీలో, ఆ సినిమా ఇండస్ట్రీలో జరిగే దాని గురించి మాట్లాడుకోకుండా ఈ సినిమా ఇండస్ట్రీ సొసైటీ మీద చూపించే ఇంపాక్ట్లో భాగంగా ఈ వెకిలి వాళ్ళందరూ తయారవుతున్నారు. ఇదంతా మాట్లాడకుండా కేవలం హీరోయిన్ మాత్రమే, అది కూడా అప్కమింగ్ హీరోయిన్ మాత్రమే ఎత్తి చూపడం ఎంతవరకు కరెక్టు అనేది. ఏది ఏమైనా ఎన్ని మనం మాట్లాడుకున్నా ఈ చర్చకి, అంటే ఇప్పుడు ఈ శివాజీ మాట్లాడిన దానికి అనసూయ సారీ చెప్పడంతో ఏమైనా ఒక అడ్డుకట్ట పడితే అంతకంటే సంతోషం ఇంకోటి లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఈ 10-12 రోజుల నుంచి మనం వింటున్న కాలుష్యం మామూలు కాలుష్యం కాదు. ఇంత చెత్త అంశం కానీ ఇంత చెత్త డిస్కషన్ కానీ నేను చూడలేదు. ఎందుకంటే అసలు ఏమీ తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు చట్టం, సమాజం, సామాజిక బాధ్యత ఏమీ తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనసూయ ఇలా బట్టలు వేసుకోవటం కరెక్టా కాదా, శివాజీ మాట్లాడింది కరెక్టా కాదా అని మాట్లాడుతున్నారే కానీ అసలు శివాజీ మాట్లాడిన దాంట్లో మగపిల్లల్ని కూడా ఒక అదిలింపు చేసి ఉంటే బాగుండేదని ఒక్కళ్ళు అనట్లేదేంటి? ఇప్పుడు ఈ మగపిల్లలే ఏదైనా కేసుల్లో ఇరుక్కున్నారనుకోండి, అమ్మాయి అశ్లీలంగా బట్టలు వేసుకుంది కాబట్టి నేను ముట్టుకున్నాను అన్నారనుకోండి, ఈ గరికపాటి నరసింహారావు మాటనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏమైనా చేశారనుకోండి, వాళ్ళ మీద కేసులు అయితే ఏంటి పరిస్థితి? నేను మొదటి రోజు నుంచి లబోదిబోమని అదే మొత్తుకుంటున్నా. సరే, ఎనీవే ఈ విషయం కనీసం అనసూయ సారీతోటి ఈ టాపిక్ క్లోజ్ అయిపోతే, ఫుల్ స్టాప్ పడి ఏదైనా మళ్ళీ ఇంకొక చర్చ వస్తే గనక ఒక అర్థవంతమైన చర్చ రావాలని నేను కోరుకుంటున్నాను.
ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడాలంటారు. Okay madam, thank you so much.
Thanks.